అధికారంలో ఉన్నటువంటి పెద్దలు ఎంత సహనంతో ఉండాలి, ప్రజలకు వారి ఇబ్బందులు చెప్పేటప్పుడు సావధానంగా విని వారికి ఎలా సహాయం చేయాలో చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద, ప్రభుత్వ పెద్దల మీద ఉంది. అయితే కోనసీమ పర్యటన సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు పర్యటించిన సమయంలో అక్కడ రైతులతో మాట్లాడుతూ ఒక రైతు పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నించారు. 2014లో మీరు చెప్పినట్టుగానే కూటమికి ఓటేశామని ఒక మాట మాట్లాడంగానే అసహనానికి గురైనటువంటి పవన్ కళ్యాణ్ గారు మైక్ కట్ చేసి ఇది రాజకీయం, ఇది రాజకీయం మాట్లాడకూడదు అంటూ మైక్ కట్ చేయడంతో తీవ్ర అసహనానికి గురయ్యారు అక్కడ రైతులు. ముఖ్యంగా బాధితులుగా ఉన్నటువంటి ప్రజలు వచ్చి సమస్యలు చెప్పుకోవాలన్నప్పుడు వారి సమస్యలు చెప్పే విధంగా వినాలి. కానీ అలా కాకుండా వారు ఏదైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా చెబుతారు అనుకుంటే మరి మైకులు కట్ చేయడం ఏంటి అని చెప్పేసి ఇప్పుడు పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తూనే ఉన్నారు.